రేపు మన మక్తల్ పట్టణంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం. ఎంతో విశిష్టత కలిగిన అతి పురాతనమైన శ్రీ శ్రీ నాగరేశ్వర స్వామి దేవాలయంలో ఉత్తర ద్వారంలో భక్తులచే జనార్దన స్వామిగా పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అవతారంలో భక్తులకు స్వామివారు దర్శనమిస్తున్నారు. రేపు అనగా తేదీ 30/12/2025 మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని ఉదయం 6:30 నుండి స్వామివారు ఉత్తర ద్వారంలో శ్రీ మహావిష్ణుమూర్తి అవతారంలో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఇప్పటికే భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. కాకతీయుల కాలం నాటి చరిత్ర గల ఈ నగరేశ్వర స్వామి ఆలయం ఎంతో విశిష్టత కలిగి ఉంది. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని మారుతినగర్లో గల అతి పురాతనమైన శ్రీ శ్రీ నగరేశ్వర స్వామి ఆలయంలో ఉత్తర ద్వారంతో ఉన్న ఉపాలయంలో శ్రీ మహావిష్ణుమూర్తి జనార్దన స్వామి పేరుతో భక్తుల నుండి పూజలు అందుకుంటున్నారు. మక్తల్ పట్టణంలో అత్యంత పురాతనమైన సుందరమైన విగ్రహంతో శ్రీ విష్ణుమూర్తి ఆలయం ఉందని ఈ ప్రాంతవాసులకు మరికొంతమంది భక్తులకు మాత్రమే తెలుసు. అయితే గత సంవత్సరం శ్రీ నగరేశ్వర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. మనం నగరేశ్వర స్వామి ఆ దేవాలయంలోకి అడుగుపెట్టినప్పుడు మొదటగా మనకు ఎంతో ప్రసిద్ధిగాంచిన శివలింగం దర్శనమిస్తుంది. అందులోనే ఉపాలయంగా ఉత్తరం వైపు ఉత్తర ద్వారం గల అత్యంత సుందరమైన శంకు చక్రాలు గదా ధరించిన శ్రీ మహావిష్ణుమూర్తి దర్శనమిస్తారు. ఈ ఆలయంలో జనార్దన స్వామిగా పిలువబడే శ్రీ విష్ణుమూర్తిని దర్శించుకుంటే సర్వ పాపాలు వైదొలుగుతాయని ఉడిపిపీఠం ధర్మ ప్రచారక్ విద్వాన్ కె రాఘవేంద్రాచారి అన్నారు.
కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. హర శంభో మహాదేవ విశ్వేశామర వల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే. సనాతన ధర్మ బంధువులందరికీ నమస్కారాలు. మక్తల్ పట్టణంలో యాగాలు జరిగేటటువంటి పుణ్య భూమిగా పేరొందినటువంటి దివ్య భూమిలో అనేక పురాతనమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. అందులో విశేషంగా అత్యంత పురాతనమైనటువంటి శివుడు కేశవుడు ఏకత్ర ఒకటే చోట ఉండి భక్తులను అనుగ్రహించేటటువంటి దేవాలయం శ్రీ నగరేశ్వర స్వామి దేవాలయం. అద్భుతమైనటువంటి స్వామివారి జనార్దన స్వామివారి యొక్క దివ్యమైనటువంటి సుందర సుమనోహరమైనటువంటి విగ్రహాన్ని ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. అలాగే నగరేశ్వరుడిగా పరమేశ్వరుడు భక్తులకు దర్శనమిచ్చేటటువంటి స్వామివారిని కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారి యొక్క దివ్యమైనటువంటి సన్నిధానంలో ఇదే నెల 30వ తారీఖు మంగళవారం రోజు ఉదయం నుంచి విశేషమైనటువంటి పంచామృతాది పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. దానితో పాటుగా ఇంకొక విశిష్టత ఏమిటంటే, ఉత్తర ద్వారము గుండా ఏ ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం గుండా భగవంతుని దర్శనం గావిస్తే అత్యంత పుణ్య ఫలితాలు కలుగుతాయో అటువంటి ఉత్తర ద్వారము కలిగినటువంటి పరమాద్భుతమైనటువంటి దేవాలయం నగరేశ్వర స్వామి దేవాలయం. ఈ స్వామి సన్నిధిలో ముక్కోటి ఏకాదశి మనకు ధన సంక్రమణ నుంచి మకర సంక్రమణ జరిగేటటువంటి మధ్యకాలంలో వచ్చేటువంటి పవిత్రమైనటువంటి ఏకాదశికి ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి నాడు భగవంతుడు గరుడారూఢుడై వైకుంఠము నుంచి భువికి దిగి ముక్కోటి దేవతలతో కూడుకున్నవాడై భక్తులకందరికీ కూడా దర్శనమిచ్చేటటువంటి దివ్యమైనటువంటి రోజే ఈ పరమ పవిత్రమైనటువంటి ముక్కోటి ఏకాదశి. కాబట్టి ఈ ఏకాదశి నాడు నగరేశ్వర స్వామివారి దేవాలయంలో స్వామివారి ఉత్తర ద్వారం గుండా వచ్చి ఆ జనార్దన స్వామి వారి యొక్క దివ్యమైనటువంటి దర్శనం చేసుకుని మనమందరం కూడా పునీతులమవుదామని తెలియజేస్తూ, గత సంవత్సరం నుంచి కూడా గత ముక్కోటి ఏకాదశి నాడు కూడా ఇక్కడ విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, అశేష భక్తజనం ఇక్కడకు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా భక్తులకు విశేషంగా ఏర్పాట్లు అన్నీ కూడా ఇక్కడ వ్యవస్థాపకులు చేసి ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా, మనమందరం కూడా స్వామివారి దర్శనానికి విచ్చేసి అద్భుతమైనటువంటి స్వామి దర్శనంతో పునీతులమవుదామని తెలియజేస్తూ, కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీరామ్.